హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహాలింగేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శివరూపమైన మహాలింగేశ్వర స్వామి పురాతన ఆలయం తమిళనాడు రాష్ట్రంలో కుంభకోణం పుణ్యక్షేత్రమునకు 10 కిలోమీటర్ల దూరంలో తిరువిడై మరుదూర్ అనే గ్రామంలో ఉంది. ఆలయంలోని శివలింగం శివుని భార్య పార్వతి ఏడు స్వరూపాలు చంద్రఘంట, ఘండేశ్వరి, గాయత్రి, మనమ్మన్, పార్వతి, సతి, శక్తి, శ్రీ రామలింగ చౌడేశ్వరి అమ్మన్ మరియు త్రిపురసుందరిలకు కేంద్ర బిందువుగా నమ్ముతారు. రైలు ద్వారా కుంభకోణం చేరి అచ్చటి నుండి బస్సు లేదా ఆటోలో ఆలయం చేరవచ్చు. విమాన ప్రయాణం చేయువారు దగ్గరలోని తిరుచురాపల్లి చేరి 98 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంభకోణం రైలు ద్వారా పిమ్మట ఆలయం బస్సునందు కానీ లేదా తిరుచురాపల్లి నుండి టాక్సీ లేదా బస్సులో తిరువిడై మరుదూర్ చేరుకోవచ్చు. కుంభకోణం సమీపంలో ఉండుటవల్ల కుంభకోణంలో బస చేసి ఆలయం దర్శించవచ్చు. కుంభకోణంలో మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ నందు బస మరియు భోజన సదుపాయాలు లభ్యం. పురాణములందు తెలిపిన ప్రకారం సృష్టి ప్రారంభంలో బ్రహ్మ సృష్టించిన అమృతకలశం కుంభకోణంలో భూమిని తాకి ఆ ప్రదేశం పవిత్రమైనట్లు తెలుపబడింది. కుంభం అంటే బ్రహ్మ సృష్టించిన అమృత కలశం మరియు కోణం అంటే కేంద్రం కాబట్టి కుంభకోణం అని పేరు వచ్చిందని నమ్ముతారు. శివుని ప్రళయ తాండవ సమయంలో కుంభకోణం పట్టణం ఉన్న ప్రదేశంలో అమృత కలశం పడిందని కలశంలో అమృతం చుక్కలు పడినవని భావించు కుంభకోణం చుట్టూ ఉన్న 5 పుణ్యక్షేత్రాలలో మహాలింగేశ్వర ఆలయం ఒకటి అని తెలుస్తున్నది. దేవతలైన ఉమ, పార్వతి, వినాయకుడు, మురుగన్, లక్ష్మి, సరస్వతి, ఋషులు వశిష్ఠ, అగస్త్య, పట్టినతార్, భద్రగిరియార్, రోమా, కపిల, మార్కండేయ మరియు సిద్ధర్, వరగుణదేవుడు, సుకీర్తి, వీరసేన, చిత్రకీర్తి, మాందాడ తదితర రాజులు నందగనను బ్రాహ్మణుడు, వేదాలు, ఐరావతం ఇతరులు మహాలింగేశ్వర స్వామిని పూజించి స్వామి అనుగ్రహం పొందారు. అప్పర్, సుందరార్, పట్టినాథర్ తదితర సాధువులు స్వామిని దర్శించి కీర్తనలతో స్తుతించారు. కుంభకోణంనకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువిడైమరుదూర్ క్షేత్రం తమిళనాడునందు 7 ప్రధాన శివాలయాలలో ఒకటని, ఆలయంలో శివుడిని జ్యోతిర్మయలింగ రూపంలో మహాలింగేశ్వరునిగా పూజిస్తారు. తమిళనాడులో అతిపెద్దదైన ఈ ఆలయంలో శివలింగం పెద్దదిగా దర్శనమిస్తుంది. పార్వతీదేవి మూకాంబికగా బృహత్సుందర కుచాంబిక పేరుతో స్థాపితమైంది. తిరువిడై మరుత్తూరు నందు మహాలింగేశ్వర స్వామిని లింగరూపంలో సహచరిని పార్వతీదేవిని మూకాంబికగా పూజిస్తారు. ఆలయ సముదాయంలో మహాలింగేశ్వర స్వామి, శ్రీ బృహత్ సుందరగుజాంబాల్ మరియు మూకాంబిక దేవి మందిరాలు అత్యంత ప్రముఖమైనవి. ఆలయ ప్రాంగణంలో మూకాంబిక అమ్మవారి ఆలయం ఉంది. అమ్మవారు పద్మాసన భంగిమలో భక్తులకు కనిపిస్తుంది. స్థలపురాణం ప్రకారం మూకాసురుణ్ణి వధించడం వల్ల కలిగిన దోషం పోవడానికి మూకాంబిక ఇక్కడ తపస్సు చేసినట్లు తెలుస్తున్నది.
ప్రసిద్ధి చెందిన మూకాంబిక ఆలయం కర్ణాటకలో కొల్లూరు నందు ఉంది. కొల్లూరు మూకాంబికవలె ఆలయంలోని మూకాంబికాదేవి శక్తికల దేవతగా ప్రజలు భావిస్తారు. అంతేకాకుండా పిల్లల కోసం, సుఖప్రసవం కోసం మూకాంబికదేవిని భక్తులు పూజిస్తారు. పురాణ కథనాల ప్రకారం అగస్త్యుడు మరియు ఇతర ఋషులు చేయు తపస్సుకు ప్రసన్నుడై శివుడు జ్వాలరూపంలో దర్శనమిచ్చాడని నమ్ముతారు. జ్వాల రూపంలో దర్శనమిచ్చాడు కావున ప్రధాన దైవాన్ని జ్యోతిర్మయ మహాలింగంగా పిలుస్తారు. పురాణపరంగా శివుడు ప్రథమంగా భూమిపై బ్రహ్మ మరియు విష్ణువు సంవాదంలో జ్యోతిర్లింగంగా అరుణాచలం నందు ఉద్భవించిన ప్రథమలింగ స్వరూపమని అరుణాచలేశ్వర ఆవిర్భావమునందు తెలుపబడినది. కావుననే అరుణాచలం నందుమాత్రమే శివుడు పంచభూత లింగాలలో ఒకటైన అగ్నిలింగంగా పూజించబడుచున్నాడు. అటుపిమ్మటనే ద్వాదశ జ్యోతిలింగ ఆలయాలు అభివృద్ధి చెందాయని కథనం. ఆలయ కథనం ప్రకారం వరగుణ పాండ్యరాజు వేటకు వెళ్లి తిరిగివచ్చు సమయంలో యాదృచ్ఛికముగా అతని గుర్రం వలన ఒక బ్రాహ్మణుడు గాయపడి మరణించినాడు. బ్రాహ్మణుని మరణంతో అతని ఆత్మ బ్రహ్మరాక్షస రూపంలో రాజును వెంబడించినట్లు తెలుపుతున్నది. కలలో దర్శనమిచ్చిన శివుని ఆజ్ఞ ప్రకారం రాజు మహాలింగేశ్వర ఆలయంలో తూర్పు ద్వారం నుండి ప్రవేశించి బ్రాహ్మణ హత్య పాపం పోగొట్టుకోవడానికి ఇష్ట దైవమైన శివుడిని ప్రార్థించాడు. తదుపరి ఆకాశవాణి ఆజ్ఞ ప్రకారం ఆలయ ప్రవేశం చేసిన ద్వారం నుండికాక వేరొక ద్వారం ద్వారా బయటకు వెళ్లాడు. బ్రహ్మరాక్షసుడు ఆలయ ప్రవేశం చేయలేక తూర్పు ద్వారంలోనే ఆగిపోయాడు. ఈ కథనానికి ఆధారంగా ఆలయ తూర్పు గోపుర ద్వారంపై పాండ్యరాజు మరియు బ్రహ్మరాక్షసుల శిల్పనుంది. ఇప్పటికీ అదే సాంప్రదాయం అనుసరించి భక్తులు తమ పాపపరిహారార్థం తూర్పు ద్వారం నుండి ఆలయ ప్రవేశం చేసి శివుని ఆరాధించిన పిమ్మట ప్రాంగణం నుండి వేరొక ద్వారం ద్వారా బయటకు వెళతారు. ఆలయంలో బ్రహ్మహత్య దోషనివారణకు మహాలింగేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కుంభకోణం సమీపంలోని తిరువిడై మరుదూరు మహాలింగేశ్వర్ దేవాలయం పంచక్రోశ పరిధిలోని ఆలయం. పంచక్రోశ అనగా సుమారు 10.4 కిలోమీటర్ల పరిధి. హిందూ దేశంలో కాశీ, ఉజ్జయిని, కుంభకోణం, పజయ్యారై మరియు తిరునెల్వేలి ప్రాంతాలలో ఆలయాలు ఆ పరిధిలో ఉన్నట్లు 5 ప్రధాన పంచక్రోశ స్థలాలుగా గుర్తించబడి ఉన్నాయి. భక్తులు ఇప్పటికీ పంచక్రోశ స్థలాల పరిధిలో దేవాలయాలన్నింటినీ ఒకే రోజు దర్శించుకోవడం వాడుకగా భావిస్తారు. అమ్మాబాల్ మందిరం శక్తి పీఠాలలో ఒకటి. ఇక్కడ చక్ర మహామేరు ప్రతిష్ఠించారు. ఆలయమున్న ప్రదేశం మరుద, మద్ది చెట్లతో ఉండటం వల్ల శివుడిని మరుదవానని పిలుస్తారు. తమిళంలో మరుదని పిలువబడు వృక్షాన్ని సంస్కృతంలో అర్జున వృక్షమని అర్థం. ఆ వృక్షమే తెలుగులో మద్ది చెట్టు. స్థలవృక్షం లేదా ఆలయ వృక్షం అయిన మరుడ లేదా మద్ది వృక్షం నుండి మరుదూరు అనుపేరు వచ్చింది. ఆలయాన్ని మధ్య అర్జునం లేదా మధ్య మరుదూర్ అని పిలుస్తారు. అడవులలో మరుద, మద్ది చెట్లు ఎక్కువగా కల ఆంధ్రప్రదేశ్ నందలి శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంతాన్ని ఎగువ మరుదూరని, కుంభకోణం వద్ద మహాలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంతాన్ని తిరువిడై మరుదూర్ లేదా మధ్యార్జునని, తిరునల్వేలి సమీపంలోని అంబసముద్రంలో ఉన్న తిరుపుడై మరుత్తూరు ఆలయాన్ని స్ఫుతార్జున లేక దిగువ మరుదూరు అని పిలుస్తారు.
మహాలింగేశ్వర ఆలయం చుట్టూ శివాలయాలు, పరివార దేవతల ఆలయాలు ఉన్నాయి. సాధారణంగా శివలింగం స్థాపితమైన గర్భగుడి చుట్టూ పరివార దేవతల ఉపాలయాలు ఉంటాయి. పరివార దేవతలు ఆలయంలో కాకుండా ఆలయం బయట ఉపాలయాల్లో స్థాపితం అయ్యుండుట ఈ ఆలయ ప్రత్యేకతగా భావించవలసి ఉంది. చిదంబరం నటరాజస్వామి, తిరువాయిప చండీశ్వరుడు, తిరువలంచుజి వినాయకుడు, స్వామిమలై సుబ్రహ్మణ్యస్వామి, మురుగన్, అడుతురై నవగ్రహాల్లో సూర్యుడు, అలంగుడి దక్షిణామూర్తి, తిరువావడుతురై నందీశ్వరుడు, సిర్కాళి భైరవుడు మరియు తిరువారూర్ సోమస్కంత పరివారదేవతల ఆలయాలు ఉన్నాయి. ఆలయంలో 5 అంతస్తుల రాజగోపురం, అనేక మందిరాలు, విజయనగర రాజులు అనేక శిల్పాలతో నిర్మించిన ఆవరణతో 3 ఆవరణలు ఉన్నాయి. ప్రతి ఆవరణకు భారీ గోడలలోపల ప్రవేశద్వారం కలిగిన గోపురం ఉంది. అనేక శాసనాలయందు తిరువిడై మరుదూర్లోని మహాలింగేశ్వర స్వామి ఆలయానికి 2000 సంవత్సరాలకు పూర్వం నుండి వివిధ సమయాల్లో హొయసల, విజయనగర, చోళ, పాండ్య, మరాఠా రాజులు ఆలయమునకిచ్చిన విరాళాల వివరాలు ఉన్నాయి. ఆలయ గోడలపైయున్న శాసనాలలో ఆలయ రాబడి ఖర్చు మరియు ఆలయంలో చేసిన మార్పులను తెలిపే శాసనం ఉంది. ఆలయం దేవదాస్య సంప్రదాయానికి ప్రసిద్ధి చెందింది. ఆలయానికి నృత్యకారులను విరాళంగా ఇవ్వడమనే సాంప్రదాయం ఉన్నట్లు తెలుస్తుంది. శాసనాలు ఆలయ సంప్రదాయాలు పండుగల సమయంలో దేవతల ఊరేగింపు విధివిధానాలను సూచిస్తాయి. ఆలయానికి నాలుగు వైపులా గోపురాలు ఉన్నాయి. తూర్పున విశ్వనాథుడు, పడమర ఋషిపురేశ్వరుడు, దక్షిణమున ఆత్మనాథుడు, ఉత్తరం చొన్ననాథుని ఆలయాలు ఉండుటవల్ల ఈ ప్రదేశం పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావిస్తారు. మహాలింగేశ్వరుని చుట్టూ పువ్వులదండ ఆకారంలో వెలిగించిన దీపాల మధ్య శివలింగం భక్తుల మనసులో భక్తిభావంతో స్వామిని దర్శించి తన్మయత్నం పొందేలా కనులవిందు చేస్తూ ఉంటుంది. పరమశివుడు తపస్సు చేసి వచ్చిన శక్తి శివలింగ రూపంలో స్వయంగా ప్రతిష్ఠించిన క్షేత్రమని ప్రసిద్ధి. భక్తి శ్రద్ధలతో మహాలింగేశ్వరుని ఆలయ ప్రదక్షిణలు చేస్తే మానసిక బాధలు తొలగిపోయి వివాహం, సంతానం, ఉద్యోగం మొదలైన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. వివాహం కావలసిన వారు, పిల్లలు కావాల్సిన వారు ఎక్కువగా ఈ క్షేత్రం దర్శిస్తూ ఉంటారు. ఆలయంలో వివిధ సమయాల్లో 6 రోజువారీ ఆరాధనలు మరియు 12 సంవత్సర ఉత్సవాలు జరుగుతాయి. ఆలయానికి సంబంధించిన 32 తీర్థాలు ఉన్నాయి. వాటిలో ప్రాంగణంలోని 5 కారుణ్యమిత్ర, ఐరావత, సోమ, కంగా మరియు కళ్యాణ తీర్థాలు పంచభూతాలను సూచిస్తాయి. ఆలయం వెలుపల ఉన్న మిగిలిన 27 తీర్థాలు 27 నక్షత్రాలను సూచిస్తాయి. ప్రతి తీర్థం ముందు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆలయాన్ని దక్షిణ భారత ధార్మిక సంస్థ తిరువడుతురై నిర్వహిస్తున్నది. ఆలయం పురాణ పరంగా, చారిత్రాత్మికంగా ప్రత్యేకించి దర్శించవలసిన పురాతన క్షేత్రం. కావున రామేశ్వరం యాత్ర చేయువారు కుంభకోణం దర్శించినప్పుడు దర్శించవచ్చు. ఆలయం ఉదయం 5:30 నుండి రాత్రి 10 గం వరకు భక్తుల దర్శనార్థం తెరచి ఉంచబడుతుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు. పాయింట్.